అధ్యాయము ఒక మంచి మాట దేవుడు రాసి పెట్టాడు. పదమూడో అధ్యాయము ఐ ఐదో వాక్యం చూద్దాం.
ధనాపేక్ష లేని వారై
జాగ్రత్తగా ఈ మాట వినండి, మనందరికి తెలిసిన మాటే. ఈ మాట చెప్పి నేను కొన్ని మాటలు మీకు చూపించి ఒక పదకొండు గంటలకే ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. కొన్ని అంశాల కొరకు ప్రార్థన చేసి, ధనాపేక్ష లేని వారై
మీకు కలిగిన వాటితో
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
తృప్తి పొందియుండుడి. నిన్ను
ఈ మాట నాల నిన్ను నిన్ను ఏ మాత్రమును ఎడవను.
ఏ మాత్రమును విడువను.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ చాలా మాటలు ఆమె చదివింది మనం విన్నాం. అయితే అన్ని మాటల్లో ఒక్క చిన్న మాట మీకు చెప్తాను. యిర్మీయా అన్ని మాటలు ఏ మాటలు చెప్పాడు? ధనాపేక్ష ఉండకూడదు అని చెప్పాడు, కలిగి ఉన్న వాటితో తృప్తి పడండి అన్నాడు. కిందకు వచ్చేకాడికి మంచి మాట వాడాడు యేసు ప్రభు. ఏమని వాడాడంటే, నిన్ను ఏ మాత్రము మాట్లాడండి, చెప్పండి ఏంది?
విడువ విడువను.
నిన్ను ఏ మాత్రము చెప్పండి, అందరు చెప్పండి, నిన్ను ఏ మాత్రము ఎడవను.
విడువను. విడువను.
ఈ మాట చెప్పింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఆ రోజు మన పెద్దలతో చెప్పాడు, ఈ రాత్రి ఆయన సన్నిధిలో కూడి ఉన్న మనతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు?
నిన్ను
నిన్ను నేను ఏమాత్రము ఎడవను.
విడువను.
తల పైకెత్తాల. అందుకని మీకు అప్పుడప్పుడు చెప్తుంటారు, మన కష్టాలు వచ్చాయనుకోండి కొంతమంది విడిచిపెట్టేస్తారు మనల్ని. మనకు కన్నీళ్ళు వచ్చాయనుకోండి కొంతమంది విడిచిపెట్టేస్తారు. లేదా మనకు లేని పని సమస్యలు వచ్చాయనుకోండి విడిచిపెట్టేస్తారు. ఈ రోజుల్లో చాలామంది భార్యని విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు, భర్తని విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు. నజా చూడాల, తల్లిదండ్రులను విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు, అన్నదమ్ములను విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ యేసయ్య అంటున్న ఒక మంచి మాట ఏంటంటే, ఎందరో నిన్ను విడిచిపెట్టినా, ఎందరో నిన్ను విడిచేసినా, యేసయ్య చెప్తున్న మంచి మాట ఏంది? నేను మాత్రం నిన్ను తలపైకెత్తాను, నేను మాత్రం నిన్ను.
విడువను. విడువను.
నా నా సెల్ ఫోన్లో నా సెల్ ఫోన్లో ఎన్నో చాలా గ్రూపులు ఉన్నాయి, చాలా విన్నారా, చాలా గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఆయన ఈ గ్రూపులో ఒక గ్రూపులో పెట్టాడు. ఏమని పెట్టాడు? మళ్ళీ కరోనా వైరస్ స్టార్ట్ అయిందని పెట్టాడు.
ఏంటంట?
కరోనా వైరస్
మరలా కరోనా వైరస్ స్టార్ట్ అయిందని పెట్టాడు. ఇప్పుడు ఈ కరోనా వైరస్ వచ్చిన ఆ రోజుల్లో మనం చూసాం, విడిచిపెట్టేశారు లేరా? తలపైకెత్తాల.
విడిచిపెట్టి.
మేము కూడా విడిచిపెట్టేసాం. మా అమ్మ కరోనా వైరస్ వస్తే ఆ నెల్లూరు రెయిన్బో హాస్పిటల్లో ఇంచుమించు ఒక పది రోజులు హాస్పిటల్లో మా అమ్మను విడిచిపెట్టి మేము ఇంటికాడ ఉన్నాం. ఈ కరోనా వైరస్ వచ్చిన టైంలో కావచ్చు, మిగతా రోజుల్లో కావచ్చు, మిగతా సందర్భంలో కావచ్చు, విడిచిపెట్టే వాళ్ళు ఎందరో ఉన్నారు. అయితే ఇక్కడ యేసయ్య అంటున్న ఒక మంచి మాట ఏంటంటే, నేను నిన్ను ఏడవను. చెప్పండి, కొట్టండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
నువ్వు ప్రార్థన చేసుకోవాలి రాత్రి నుంచి. ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, అదిగో ఆ ఇరవయో తేదీ ఆ ఆల్ నైట్ ప్రేయర్కి నేను వెళ్ళాను. ఆ ఆల్ నైట్ ప్రేయర్లో నాతో ఏమని మాట్లాడావు నువ్వు? నేను నిన్ను ఎడవను అని మాట్లాడావు. నేను నిన్ను ఎడవను అని మాట్లాడావు. భయంకరమైన కన్నీళ్ళ మధ్యలో ఉన్నానయ్యా, నన్ను విడిచిపెట్టబాక. భయంకరమైన అప్పుల్లో ఉన్నానయ్యా, నన్ను విడిచిపెట్టబాక. తల పైకెత్తాల. భయంకరమైన లోయలో ఉన్న నన్ను విడిచిపెట్టబాక. ఒకరోజు ఎప్పుడో గుర్తులేదు, ఇర్మియా మన గూడూరు మీటింగ్ హాల్లో ఆ వెనక ఫ్లెక్సీ ఒకటి వేయించాం, ఏదో వాక్యం పెట్టి ఆ ఆ తర్వాత ఒక బొమ్మ పెట్టాం. ఏంటి ఆ బొమ్మ అంటే, ఒక మనిషి నేలలో మునిగిపోతా ఉంటాడు. ఇంకో మనిషి ఏం చేస్తాడంటే మునిగిపోతున్న వ్యక్తి చేయబట్టుకుని లేపన లేవనెత్తుంటాడు. ఏనా చెప్పిన మాట, ఒక మనిషి నేలలో ఏం చేస్తుంటాడు? మునిగిపోతుంటాడు. ఇంకొక ఆయన ఏం చేస్తుంటాడు? మునిగిపోతున్న ఆయన చేయి పట్టుకొని లేవని. అంటే ఇప్పుడు నేలల్లో మునిగిపోతున్న వ్యక్తిని ఆ యేసయ్య విడిచిపెట్టే దేవుడు కాదని అర్థం. ఇప్పుడు మునిగిపోతున్న వ్యక్తిని ఆయన ఏం చేయడంట? మునిగిపోతున్న వ్యక్తిని విడిచిపెట్టడు, పడిపోయిన వ్యక్తిని విడిచిపెట్టడు, రోగాల్లో ఉన్న వ్యక్తిని విడిచిపెట్టడు, కలవరాల్లో ఉన్న వ్యక్తిని విడిచిపెట్టడు, నరకానికి పోతున్న వ్యక్తిని కూడా విడిచిపెట్టడు. అందుకని ఇక్కడ రాయబడిన ఒక మంచి మాట ఏంటంటే, నేను నిన్ను ఎడవను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మనం చదువుతాం బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు, దావీదు. నా సైడ్ చూడాలా, ఈ దావీదును అందరూ విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేశారు కనుక ఇప్పుడు తండ్రి కూడా అంటున్నాడు, ఒకడున్నాడు లేవయ్యా, లాస్ట్ వాడు గొర్రెలు మేపుకునేవాడు. అంటే ఈ దావీదు తండ్రికి కూడా ఇష్టం లేదు, ఈ దావీదు అన్నదమ్ముళ్ళకు కూడా ఇష్టం లేదు. డేవిడ్ అన్నా, ఈ దావీదు ఎవ్వరికి ఇష్టం లేదు, ఆఖరాకి సమూయేలుకు కూడా ఇష్టం లేదు. ఇతనేంటి ప్రభువా గొర్రెలు మేపుకునేవాడు? వెంటనే దేవుడు ఏమన్నాడు తెలుసా? అరే నేను పై రూపాన్ని చూడను, నేను మనిషి అంతరంగాన్ని చూస్తాను. అంటే ఈ దావీదు తండ్రికి ఇష్టం లేడు, అన్నదమ్ములకి ఇష్టం లేడు, ఆఖరాకి సేవకుడు కూడా ఇష్టం లేడు. ఎక్కడో గొర్రెలు మేపుకునే దావీదు యేసు ప్రభుకి ఇష్టపడ్డాడు. అందుకని దేవుడు ఏమన్నాడు తెలుసా? కుటుంబీకులు దావీదుని విడిచిపెట్టేసినా గొర్రెలు మేపుకునే దావీదును దేవుడు విడిచిపెట్టలేదు. మీకు ఇంకా చెప్తా గమనించండి. చిన్న వయసులోనే తల్లిని బాంగొట్టుకున్నాడు యోసేపు. ఇది యిర్మీయా మొంగడుకో. చిన్న వయసులోనే తల్లిని బాంగొట్టుకున్నాడు. తండ్రికి తెలియకుండా అన్నదమ్ములు ఏం చేసేసారు? ఓ చిత్రహింసలు పెట్టారు, భయంకరంగా కొట్టాలని చూశారు, చంపాలని చూశారు. ఆ తర్వాత ఏం చేశారు? ముక్కు మొఖం తెలియని రాజుకు అమ్మేశారు. ఒక గొడ్డు నమ్మినట్టుగా, ఒక కుక్క పిల్ల అమ్మినట్టుగా, విన్నారా? ఒక వస్తువు అమ్మినట్టుగా. ఎవరు నమ్మారు? తమ్ముణ్ణి. కళ్ళ ముందు పెరిగే తమ్ముడిని అమ్మేశారు. ఇప్పుడు తల్లి లేదు, ఆ తండ్రి లేడు, అన్నదమ్ముళ్ళు దూరం అయిపోయారు. అయితే ఊరు కాని ఊరు, రాజుగా ఆ ప్రాంతం కాని ప్రాంతం, రాజుముఖం కా ఎప్పుడూ తెలీదు. అయితే ఆ ఊర్లో యోసేపు అడుగుపెట్టి బ్రతుకుతా ఉంటే ఇప్పుడు యోసేపుని యేసయ్య వదిలిపెట్టాడా? చెప్పండి, ఒక మాట చెప్పండి. యోసేపుని యేసయ్య వదిలిపెట్టాడా? అన్నదమ్ములు వదిలిపెట్టేసి, తల్లి దగ్గర లేదు, తండ్రి దగ్గర లేడు, ఊరు కాని ఊరు, ప్రాంతం కాని ప్రాంతం, ఎక్కడో ముక్కు మొహం తెలియని ప్రజల మధ్యలో యోసేపు బతుకుతున్నాడు. నేను అంటాను, అందరూ వదిలిపెట్టేశారు చిన్నవాడిగా ఉన్న యోసేపుని, యేసయ్య మాత్రం వదిలిపెట్ట. ఆ ఇప్పుడు యేసయ్య వదిలిపెట్టలేదు కనుక ఇప్పుడు యోసేపు చరిత్ర మనకు తెలుసు. అతడు వర్ధిల్లాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అతడు గొప్పోడయ్యాడంట, ప్రధానమంత్రి అయ్యాడంట, రాజులకు మించిపోయాడంట, గ్రామాలకు మించిపోయాడంట, అధికారులకు మించిపోయాడంట, ఆ దేశానికి మించిపోయాడంట. కారణం ఏంటంటే, మించిపోవడానికి గల కారణం ఏంటంటే, ఎవరో వదిలిపెట్టేసిన యేసయ్య యోసేపును వదిలిపెట్టలేదు కనుక అందుకని అతను మించిపోయాడు. ఈ రాత్రి ఎందుకు ఈ మాటలు ప్రభు మీతో చెప్పమన్నాడు? ఏమన్నాడు ఆయన? నేను నిన్ను ఎడవను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొన్ని కొన్ని సందర్భాలు మనం విడిచిపెట్టచ్చు ఆయన్ని, కొన్ని కొన్ని సందర్భాలు మనం మర్చిపోవచ్చు ఆయన్ని, కొన్ని కొన్ని సందర్భాలు మనకు గుర్తు రాకుండా పోవచ్చు ఆయన, కొన్ని కొన్ని సందర్భాలు మనం దేవుడికి దూరం అయిపోవచ్చు. నేను అంటాను, నువ్వు దేవుడికి దూరం అయినా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నువ్వు ఒకవేళ దేవుణ్ణి మర్చిపోయినా దేవుడు నిన్ను మరవడు. ఒకవేళ నువ్వు నీకు దేవుడు గుర్తు రాకపోయినా దేవుడు నిన్ను మరవడు. అందుకని వాక్యం అంటుంది, నేను నిన్ను ఎడవను. కీర్తన గ్రంథంలో చూడండి, ఒక చిన్న వాక్యం ఉంది. కీర్తన గ్రంథంలో మంచి మాట, ఆ తొమ్మిదవ అధ్యాయము పదో వాక్యం.
తొమ్మిదవ అధ్యాయము పదే వాక్యంలో ఒక చిన్న మాట ఉంది చూడండి.
యెహోవా
కీర్తన గ్రంథం తొమ్మిది పది. యెహోవా
నిన్ను ఆశ్రయించిన వారిని
యెహోవా నిన్ను ఆశ్రయించిన వారిని నీవు నీవు విడిచిపెట్టువాడువు కావు.
నువ్వు నీవు నీవు విడిచిపెట్టవాడు కాదు.
స్తోత్రం చెప్పండి, అందరు చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మీకు ఇందాక స్టార్టింగ్ లో చెప్పాను, మా అమ్మ కరోనా వైరస్ వచ్చిన తర్వాత నెల్లూరు రెయిన్బో హాస్పిటల్లో మా అమ్మను విడిచిపెట్టేసి మేము ఇళ్ళకాడ ఉన్నామని మీకు చెప్పాను స్టార్టింగ్లో. అయితే యేసయ్య విడిచిపెట్టాడా చెప్పండి? అప్పుడప్పుడు నీ దాయాదులు నిన్ను విడిచిపెట్టేయచ్చేమో, నీ పక్కింటోళ్ళు నిన్ను విడిచిపెట్టేయచ్చేమో, నీ ఎంగిలి మెతుకులు తిన్న వాళ్ళు నిన్ను విడిచిపెట్టేయచ్చేమో, నీకా డబ్బులు తీసుకున్న వాళ్ళు నిన్ను విడిచిపెట్టేయచ్చేమో. నిన్ను పొగడట్లే రాత్రి దేవుడు చెప్పమంటే చెప్తున్నా. యేసయ్య అదే అంటున్నాడు, యెహోవా నిన్ను విడిచిపెట్టేవాడు. రోగాల్లో ఉన్నప్పుడు ఏడవడు, రోగాలు లేనప్పుడు ఏడవడు, నువ్వు సమృద్ధితో ఉన్నప్పుడు ఏడవడు, సమృద్ధిని కోల్పోయినప్పుడు ఏడవడు, నువ్వు నవ్వుతున్నప్పుడు ఏడవడు, నువ్వు ఏడుస్తున్నప్పుడు కూడా ఏడవడు. కళ్ళలో కూడా అనుకోబాక యేసయ్య నన్ను విడిచిపెట్టాడు, కళ్ళలో కూడా అనుకోబాక దేవుడు నాకు దూరం అయిపోయాడని, కళ్ళలో కూడా అనుకోబాక దేవుడు నాకు సహాయం చేయడని. ఏముంది అక్కడ వాక్యం? ఆ చదువుతలే మాట మరలా కూడా ఆ చదవండి ఎవరో ఒకరు.
యె-
యెహోవా
యెహోవా ఆ నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడువు కావు.
నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావు.
విన్నారా? భక్తుడు అంటున్నాడు ఇక్కడ, నీవు విడిచిపెట్టువాడువు. నాకు బాగా గుర్తుంది, జాగ్రత్త నా సాయి చూడండి. అందరూ మునగడానికి ఒక కోనేటిలోకి వెళ్ళారు. అంటే అది కోనేరు కాదు, అది భయంకరమైన గిని, భయంకరమైన గిని. లోపల స్వర్గాలు ఉంటాయి. ఇప్పుడు పిల్లలందరూ కలుసుకుని ఒక ఏడెనిమిది మంది ఏం చేశారంటే, నా సాయి చూడాలి, నేను చూశాను, కళ్ళతో చూశాను. అందరూ ఆ గిన్నెలో మునగడానికి వెళ్ళారు ఎండాకాలం సెలవులో. అందరూ మునగుతా ఉన్నారు. అయితే ఆ అందరు పిల్లల్లో ఒక పిల్లోడు ఏం చేశాడంటే ఆ గిన్నెలో పడిపోయాడు, పైకి రాలా. ఆ పిల్లోడు మునిగిపోవటం వీళ్ళందరూ చూశారు. ఆ పిల్లోడు నీళ్లు తాగటం వీళ్ళందరూ చూశారు. ఆ పిల్లోడు చనిపోవటం వీళ్ళందరూ చూశారు. చూసిన వారందరూ ఇప్పుడు ఏం చేశారు తెలుసా? ఆ పిల్లవాడిని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
ఏసై పోతాడా? ఏసై వాడు. నువ్వు ఒంటరిగా ఉన్నా నిన్ను విడిచిపెట్టిపోడు, నువ్వు పది మందిలో ఉన్నా నిన్ను విడిచిపెట్టిపోడు. అందుకని మరలా చెప్తున్నాను, ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఒక ఆమె ఉంది, ఆమె పేరు ఆగరు. తన బిడ్డ చావుని కళ్ళ ఎదుట చూడలేక ఆ పొద చాటును పారేసి అతనికి ఎదురుగా కూర్చొని ఆడుస్తుందంట. ఇప్పుడు కన్న బిడ్డను ఆగరేం చేసింది తెలీదా వాక్యం మనకి?
విడిచిపెట్టి
ఎత్తుకునుందా? ఎత్తుకోందమ్మా, ఎత్తుకోవాలా? ఇప్పుడు పొద ఉంది ఇక్కడ, ఇది పొద అనుకోండి, ఇది పొద. ఈ పొద చా ఈ పొద చాటును పారేసింది. ఆ పిల్లోడికి ఎదురు కూర్చొని ఆడుస్తుంది. అంటే తల్లి ఇప్పుడు ఏం చేసింది? ఆ బిడ్డ సావుని, మరణాన్ని, ఆ ఏడుపుని, ఆ దుఃఖాన్ని, బాధను చూడలేక ఆ బిడ్డని పొద చాటును విడిచిపెట్టేసి ఏడుస్తుంది. ఏసై విడిచిపెట్టాడా? తెలియదు వాక్యం మనక. ఆఖరి విడిచిపెట్టేసింది బిడ్డని, కొడుకుని విడిచిపెట్టేసింది. అయితే దేవుడు విడిచిపెట్టలా, తెలుసు కదా మనందరికి. ఆగరు, నీకు ఏమొచ్చింది, ఎందుకు ఏడుస్తున్నావు? ఆ పిల్లోడు పక్కనే నీళ్లున్నాయి, పోయి తాగించు, వాడిని బతికించు, వాడిని గొప్పోడుగా చేస్తా, వాడికి తోడుంటా, వాడు రాజు, వాడు గర్భమందు రాజులు పుడతారు. తల్లి విడిచిపెట్టేసింది. తన తండ్రి అయిన అబ్రాహం కూడా మాట్లాడండి, విడిచిపెట్టాడు లేదా?
విడిచిపెట్టేసి.
దేవుడు విడిచిపెట్టాడా? దేవుడు విడిచిపెట్టలా. దేవుడు విడిచిపెట్టలా. దేవుడు గొప్పోడు చేశాడు. దేవుడు తోడున్నాడు. దేవుడు తన గర్భమందు రాజులను పుట్టించాడు. ప్రపంచానికి పేరు ఉండేటట్లుగా దేవుడు అతని పేరును గొప్ప చేశాడు. నేను చెప్పే మాట ఏంటంటే, దేవుడు నిన్ను ఎప్పుడు ఎడవడు. ఆమేన్. దేవుడు నన్ను ఎప్పుడు ఎడవడు. శోధనలు వచ్చినంత మాత్రాన్ని దేవుడు విడిచిపెట్టాడు అనుకోబాక, కష్టాలు వచ్చినంత మాత్రాన్ని దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనుకోబాక, సమస్యలు వచ్చినంత మాత్రాన్ని దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనుకోబాక. సమస్యలు వేరు, దేవుడు నిన్ను విడిచిపెట్టకుండా ఉన్న మార్గం వేరు. అందుకని ఇక్కడ అంటాడు యేసయ్య, దేవుడు నిన్ను ఏమాత్రం ఏం చేయడంట? విడిచిపెట్టువాడు. చెప్పండి, విడిచిపెట్టువాడు కాడు. మాట్లాడే దేవుడవు నీవు.